Hi, good morning all, praise Lord. దేవునికి స్తోత్రం. మీకు ఒక మంచి మాట చెప్పనా? పిల్లలకి ఎప్పుడైనా ఈ విధంగా నేర్పించారా? పిల్లలకి ధనాన్ని కాదు గుణాన్ని పంచాలి. అహంకారాన్ని కాదు సంస్కారాన్ని నేర్పించాలి. సంపదని కాదండి, సాయం చేసే గుణాన్ని నేర్పించాలి. గర్వాన్ని ఎప్పుడూ పిల్లలకి నేర్పించకూడదు, గౌరవించడం నేర్పించాలి. సరేనా? ఎదుటివారితో ఎలా ఉండాలి, ఎలా మాట్లాడాలి అనేది మనం చెప్తూ ఉండాలి. ఉన్నప్పుడే కాదు, లేనప్పుడు కూడా సర్దుకుని ఉండిపోయే మనస్తత్వం వాళ్ళకి ఉండాలి, వాళ్ళకి నేర్పించాలి. మనం చెప్తే వాళ్ళు నేర్చుకుంటారు. సరేనా? సరే, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. ఒకవేళ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. God bless you all. దేవునికి సమస్తమైన మహిమ, ఘనత, కీర్తి, ప్రభావములు కలుగును గాక.